Bigg Boss Telugu season 8 అద్భుతంగా కొనసాగుతోంది. ఇప్పటికే 3 వారాలు కంప్లీట్ అయ్యాయి. హౌస్ నుంచి ముగ్గురు ఎలిమినేట్ అయ్యారు కూడా. బేబక్క, అలాగే శేఖర్ బాషా, అభయ్ ముగ్గురు కూడా హౌస్ నుంచి ఎలిమినేట్ అయ్యారు. ఇక నాలుగో వారానికి సంబంధించి ఒక ఆసక్తికరమైన వార్త వినిపిస్తోంది. నాలుగో వారం డబుల్ ఎలిమినేషన్ జరిగే అవకాశం ఎక్కువగా ఉందని తెలుస్తోంది. బిగ్ బాస్ 8వ సీజన్లో ఈ వారం నామినేషన్లో ఉన్న ఆరుగురిలో ఇప్పటికే నలుగురు డేంజర్ జోన్లోకి వెళ్ళిపోయారు. వీరిలో ఇద్దరు ఎలిమినేట్ అవ్వనున్నట్టు తెలుస్తోంది. అయితే ఆదివారం చేస్తారా శనివారం చేస్తారా అనేది మరికొద్ది సేపట్లో తెలిసిపోతుంది. బిగ్ బాస్ 8th season రోజు రోజుకి ఉత్సాహంగా ఆసక్తిగా సాగుతోంది. ఇప్పటికే హౌస్లో 12 మంది సెలబ్రిటీలు వైల్డ్ కార్డ్ ద్వారా ఎంట్రీ ఇవ్వనున్నారని బిగ్ బాస్ చెప్పారు. వారిని ఆపేందుకు ప్రస్తుతం ఉన్న హౌస్ మేట్స్ అంతా fittest of the survival challenge గెలవాల్సిందిగా big boss చెప్పారు. సో మొత్తానికి 2 ఛాలెంజెస్ నిఖిల్ క్లాన్ గెలిచింది, ఒకటి సీతా క్లాన్ గెలిచింది, మిగతా 2 ఫెయిల్ అయ్యాయి. దీంతో 12 వైల్డ్ కార్డ్ ఎంట్రీలో కేవలం ముగ్గురిని మాత్రమే ఆపగలిగారు. 9 మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా ఇవ్వనున్నట్టు తెలుస్తోంది. అయితే 6th week ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఇక నాలుగో వారానికి సంబంధించి ఎలిమినేషన్స్ ఒక పెద్ద ట్విస్ట్ అయితే ఉండే అవకాశం కనిపిస్తోంది. ప్రతి వారం ఒక్కరు మాత్రమే ఎలిమినేట్ అవుతారు. కానీ ఈ వారం డబుల్ ఎలిమినేషన్ ప్రాసెస్ ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. వచ్చే 2-3 వారాల్లో వైల్డ్ కార్డు ద్వారా 9 మంది హౌస్లోకి వస్తారు. అయితే హౌస్లో వారు వచ్చే సమయానికి మరో ముగ్గురు నుంచి లేదా నలుగురిని బయటకు పంపించే అవకాశం ఉంది. ఈసారి చాలా డిఫరెంట్గా ప్లాన్ చేస్తోంది బిగ్ బాస్ టీం. ఇక వీకెండ్ వచ్చేసరికి బిగ్ బాస్ ఓటింగ్ తారుమారైంది. తొలి నుంచి టాప్లో దూసుకుపోతున్న నబీల్ అదే స్థానంలో ఉన్నారు. రెండో స్థానంలో ఉన్న నాగమణికంఠ మాత్రం మూడో స్థానానికి వచ్చేసారు. ఇక మూడో స్థానంలో ఉన్న ప్రేరణ ఇప్పుడు రెండో స్థానంలోకి వచ్చింది. సో ఫస్ట్ నబీల్ ఉంటే second position Prerana, third position Nagamanikanta ఉన్నారు. సో మొత్తానికి నాగమణికంఠ, ప్రేరణ, నబీల్ వీరి ముగ్గురు గేమ్ కూడా బాగానే ఉంది. వీరు ముగ్గురు సేఫ్ అయినట్టే కనిపిస్తుంది. ఇక చివరి 3 పొజిషన్లో చూసుకుంటే పృథ్వీ, సోనియా, ఆదిత్య ఓం ఉన్నారు. కానీ ఎక్కువగా బయట ప్రచారం జరుగుతుంది. ఈ వారం సోనియాని బయటకు పంపించాలని పెద్ద ఎత్తున చర్చ సాగుతుంది. ఓటింగ్ కూడా చాలా తక్కువైతే ఆమెకి నమోదవుతోంది. బయట చూసుకున్న ఈ వారం సోనియా అవుట్, బయటికి వెళ్ళిపోతున్నారనే విధంగా, ఎలిమినేషన్కి సంబంధించి ఆమె బయటకు వెళ్తున్నారనే విధంగా పెద్ద ఎత్తున వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. కానీ సోనియా అలాగే Aditya Om single elimination process ఉంటే కనుక వీరిద్దరిలో ఒకరు బయటకు వెళ్ళే ఛాన్స్ ఉంది. పృథ్వీ ఖచ్చితంగా హౌస్లో ఉండే ఛాన్స్ ఉంది. మెజారిటీ మాత్రం సోనియా హౌస్ని వీడాలని పెద్ద ఎత్తున కామెంట్లు కూడా చేస్తున్నారు. మీ అభిప్రాయం ప్రకారం వీరిద్దరిలో ఎవరు ఈ వారం బయటకు వస్తారనుకుంటున్నారో తప్పక కామెంట్లో తెలియజేయండి.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.